శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో 51వ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాదోభయదాతలు కోసూరి అరవింద్ కుమార్, లక్ష్మీ దంపతులు కుమారులు రోహిత్, డూండి సూర్య సత్యనారాయణను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 52 వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బోలో దుర్గా భవానీ కి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత కి.
అవునా కాదా? ఫస్ట్ వాళ్ళ పెద్ద బాబు పుట్టినరోజు, తర్వాత చిన్న బాబు పుట్టినరోజు. ఈరోజు అమర్నాథ్ యాత్ర పూర్తి చేసుకుని వచ్చిన సందర్భంగా మరి ఎంత మనం ఏంటో పెడతాం. కాకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చి మనం పారాయణం చేసుకుంటే పిల్లలకు కూడా ఆ విలువలు తెలుస్తాయి. అమ్మ పూజ.
బ్రాహ్మణ ఆర్హేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావద్ధేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దిశా ప్రజామాయుర్ధనం చ సంత్వా త్వా త్వా సించామి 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 యదిశా యదిశా ప్రజాం ప్రజాం యదిశా యదిశా ప్రజాం ప్రజామాయరాయ ప్రజాం ప్రజామాయుః ఆయుర్ధనం ధనమాయురాయుర్ధనం తదమనందం భవతి తదమైశ్వర్యం భవతి తదమితి శతం దీర్ఘమాయుః మదర్తి మహాధికారో భవ, సర్వార్థ సిద్ధో భవ, దీర్ఘసుమంగళీ భవ, అరుంధతీ పతివ్రతా భవ, సజ్జా హేతా ఆశివస్వంతు సమస్త సన్మంగళాని భవంతు, ఉన్నత విద్యా ప్రాప్తి సిద్ధిరస్తు, అఖండైశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం వందే శంభో మాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివశంకరం. భక్త మహాశైలకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేస్తున్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు 52 శుక్రవారములు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం జరపడానికి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన వాగు వీరాంజనేయ కోలాట భజన మండలి యొక్క వేముల రాజ్యలక్ష్మి, అట్లాగే వేముల బిందు ప్రియాంక వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నారు. అట్లాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి యొక్క విశేష భజన కార్యక్రమములు, విశేషమైనటువంటి కార్యక్రమాలు ప్రతి వారం కూడా జరుగుతున్నాయి. అలాగే ప్రతి వారం కూడా ప్రసాద ఉభయదాతల ద్వారా అమ్మవారి ప్రసాద నివేదన, అట్లాగే వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ రోజున విశేషంగా చక్కగా ప్రసాద ఉభయదాతలైనటువంటి వారు కోసూరి అరవింద్ కుమార్ గారు, ధర్మపత్ని లక్ష్మి గారు, అలాగే వారి కొడుకులు రోహిత్, డూండి సూర్య సత్యనారాయణ వీరి యొక్క ఆధ్వర్యంలో వీరు చక్కగా ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శన సందర్భంగా ఈ రోజున అమ్మవారికి ఈ దేవస్థానమునందు చక్కగా శివానంద లహరి కార్యక్రమాన్ని, అట్లాగే రుద్రాక్షల్ని అమ్మవారి శివస్వరూపమైనటువంటి రుద్రాక్షల్ని పంచిపెట్టడం, అలాగే ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా జరిపి ఉన్నారు.
అరవింద్ కుమార్, లక్ష్మి,
వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి చక్కగా శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి అని చెప్పినట్లుగా చక్కగా వేద ఆశీర్వచనంతో వారిని సత్కరించడం జరిగింది. అట్లాగే ఇంకా 108 వారాలు శుక్రవారాలు అమ్మవారి యొక్క ఈ కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఇంకొక 4 వారాలు శ్రావణ మాసం వరకు కూడా పొడిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంకా భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
జయ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు.
వాసవి మాతకు. ఓం నమః శివాయ. జై వాసవి, జై జై వాసవి అండి అందరికీ. మేమందరం కూడా వాసవి అమ్మవారి సన్నిధిలో 52 శుక్రవారాలు సంకల్పించుకుని ఈరోజు 51వ వారం అమ్మవారి అనుగ్రహంతో సంపూర్ణంగా పూర్తి చేసుకున్నామండి. ఈరోజు విశేషమైన కార్యక్రమం శివానంద లహరి పట్టడం జరిగిందండి. భక్తులందరూ కూడా చాలా విరివిగా పాల్గొన్నారు. అందరికీ కూడా చక్కగా తాంబూలాలు ఇచ్చి ఈరోజు ప్రసాద ఉభయదాతలు ఎవరైతే ఉన్నారో వారు అమర్నాథ్ యాత్ర పూర్తి చేసుకుని వచ్చిన సందర్భంగా వాళ్ళ చేతుల మీదుగా రుద్రాక్షలు కూడా పంచడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమం జయప్రదంగా జరిగిందని మేము అందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం మరొక 4 వారాలు పొడిగించడం జరిగింది. శ్రావణ మాసం మొత్తం కూడా శ్రావణ శుక్రవారాలు మన అమ్మ సన్నిధిలో లలితా పారాయణం జరగబోతుంది. అందరూ కూడా తప్పక విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.